పరిచయం. మనుషులను రిచ్, పూర్, సక్సెస్, ఫెయిల్యూర్గా వేరుచేసేది వారి టాలెంట్ కాదు, వారి ఇంటి బ్యాక్గ్రౌండ్ కాదు, వారి లక్ కూడా కాదు. వారిని వేరుచేసేది ఒక్కటి, మెంటల్ స్ట్రెంగ్త్. మన దిమాగ్ ఎలా పనిచేస్తుందో, మనం ఎలా స్పందిస్తామో అదే మన లైఫ్ను డైరెక్ట్గా షేప్ చేస్తుంది. ఈరోజు మనం మనసును బలంగా చేసే 7 అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. మీ స్పందన మీద కంట్రోల్ పెట్టుకోండి. చుట్టూ ఏం జరిగినా దానికి మీరు ఎలా స్పందిస్తారు అనేది మీ శక్తి. మానసికంగా బలహీనులైన వారు చిన్న చిన్న విషయాలకు కోపిస్తారు, నిరుత్సాహపడతారు, వదిలేస్తారు. కాని మానసికంగా బలమైన వారు ఒకసారి ఆగుతారు, ఆలోచిస్తారు, తరువాత స్పందిస్తారు. Response, reaction. ఎవరైనా మీ గురించి చెడు మాట్లాడితే అది మీ విలువను తగ్గించదు. అది వాళ్ళ గురించి ఎక్కువ చెప్తుంది, మీ గురించి కాదు. 2. అనుభవించాలి కానీ బాధలో మునిగిపోకూడదు. ప్రతి మనిషికి నొప్పి ఉంటుంది. కాని బలమైన వారు ఆ నొప్పిని వృద్ధి కోసం ఉపయోగిస్తారు. ఇది నాకు ఏం నేర్పుతోంది అని అడుగుతారు. Pain is not your enemy, staying the same is. 3. మీ టైంకి విలువ ఇవ్వండి. ఎవరికి కావాలంటే వారికి సమయాన్ని ఇస్తూ తిరగకండి. మీ సమయం మీ జీవితమే. మీరు ఎవరితో గడుపుతారో, ఏం వినుతారో, ఏం చూస్తారో అన్నీ మీ ఆలోచనలను తయారుచేస్తాయి. నో చెప్పడం నేర్చుకోవడం మానసిక బలం. 4. మీరే మీకే వాతావరణం సృష్టించండి. మీ వాతావరణం మీ ఎనర్జీ, మీ డిసిప్లిన్, మీ ఫోకస్ను నిర్ణయిస్తుంది. రూమ్ని క్లీన్గా ఉంచడం, ఫోన్ నోటిఫికేషన్స్ తగ్గించడం, పని చేయడానికి ఒక స్పష్టమైన ప్రదేశం ఉండడం, ఇవి చిన్నగా కనిపిస్తాయి కానీ ప్రభావం చాలా పెద్దది. Your environment is your power source. 5. తక్షణ ఆనందం కోసం కాదు, దీర్ఘకాల ప్రయోజనం కోసం పనిచేయండి. ఇతరులు ఇప్పుడు ఆనందం కావాలి అనుకుంటే, బలమైన వారు భవిష్యత్తు మంచిగా ఉండాలి అని నిర్ణయిస్తారు. Short term pain, long term success. Short term comfort, long term regret. 6. నిన్నటి మీతో ఈరోజు మీరు పోటీపడండి. మీ జర్నీ మీది. ఇతరులతో పోల్చుకోవడం మానసిక బలాన్ని తక్కువ చేస్తుంది. ప్రతిరోజూ 1% మెరుగుదల చేస్తే ఒక సంవత్సరం తరువాత మీరు 37 రెట్లు మెరుగవుతారు. మీ పోటీ మీరే. 7. హోప్ కాదు, స్ట్రాటజీ మీద జీవించండి. ఒకరోజు నా లైఫ్ బాగుపడుతుంది అని అనుకోవడం సరిపోదు. లక్ష్యం, ప్లాన్, రోజువారీ చర్య, ఈ మూడు ఉంటే మీరు ఆపలేనివారు. Consistency greater than motivation. ముగింపు. మానసిక బలం పుట్టుకతో రావడం కాదు, అది అభ్యాసంతో పెరుగుతుంది. ఈ అలవాట్లు నేటి నుండే మొదలుపెడితే మీ ఆలోచనలు మారుతాయి, మీ ఎనర్జీ మారుతుంది, చివరకు మీ జీవితం మారుతుంది.
Outro, call to action. ఈ వీడియో మీలో ఏదైనా మార్పు కలిగిస్తే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్. మీ సపోర్ట్ ఈ ఛానల్ను ముందుకు తీసుకెళుతుంది. మరిన్ని మైండ్ సెట్ అండ్ మోటివేషన్ వీడియోల కోసం Subscribe చేయండి.